ప్రతినిత్యం ఈ ఆరు పనులు మీ జీవితంలో ఎక్కువసేపు చేస్తే మరణానికి సంకేతమంట. ఈ ఆరు పనులు ఏవి అనేవి ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. పురాణాల ప్రకారం ఏ పని చేస్తే మనిషి త్వరగా మరణిస్తాడు, ఏ పనులు చేస్తే జీవితాన్ని త్వరగా కోల్పోతాడు, మనం నిత్యం చేసే పనులలో అతిగా చేయకూడనివి కొన్ని పనుల గురించి మనకు పురాణాల్లో చెప్పబడ్డాయి. మనిషి చేసే పాపాలకు విధించే శిక్షల గురించి గరుడ పురాణం లోతుగా వివరించారు. అవి ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. గరుడ పురాణం అష్టాదశ మహాపురాణాలలో ఒకటిగా పరిగణిస్తారు. శ్రీ మహావిష్ణువు స్వయంగా తానే పురాణంలోని అన్ని విషయాలను గరుత్మంతుడికి వివరించాడని పురాణ గ్రంథాలలో తెలియజేశారు. శ్రీ మహావిష్ణువు తన వాహనమైన గరుత్మంతుడు అడిగిన అన్ని ప్రశ్నలకు వివరణాత్మక సమాధానమిస్తూ శ్రీ మహావిష్ణువు జీవితాన్ని సరిగా జీవించే విధానం, నియమాలను వివరించారు. అందుకే దీనిని గరుడ పురాణం అని పిలుస్తారు. గరుడ పురాణంలో పేర్కొన్న పలు అంశాల్లో ఒకటి, మనిషి ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేయడం ద్వారా అనారోగ్యంతో ఆయుష్ తగ్గిపోతుందో గరుడ పురాణంలో చెప్పారు. గరుడ పురాణంలో పేర్కొన్నటువంటి చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. ఒకవేళ ఇలాంటి అలవాట్లు ఉంటే వదిలివేయడం మనకు చాలా శ్రేయస్కరం. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో స్వచ్ఛమైన గాలి ఎక్కువగా ఉన్నందున ఉదయం ఆలస్యంగా లేచేవారు తమ జీవితాన్ని తగ్గించుకుంటారని గరుడ పురాణంలో చెప్పారు. ఉదయపు గాలి ద్వారా అనేక వ్యాధులు నయమవుతాయి. ఉదయాన్నే నిద్రలేచిన వ్యక్తి బయట గాలి పీల్చుకోవడం ద్వారా శ్వాసకోశ వ్యాధులు రావు, వారి ఆయుష్షు పెరుగుతుంది. అంతేకాదు, ఆలస్యంగా నిద్రపోయే వ్యక్తులు ఉదయం జీవితాన్ని అందించే గాలిని అందుకోలేరు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో వారు అన్ని వ్యాధులతోనూ ఉక్కిరి బిక్కిరి అయ్యే అవకాశాలు ఉన్నాయి. మనం ప్రతిరోజు ఉపయోగించే పెరుగు ఆరోగ్య పుష్కలమైన ఆహారంగా పరిగణించబడుతుంది. అయితే పెరుగును రాత్రిపూట తీసుకోవడం వలన అనేక వ్యాధులు వస్తాయని గరుడ పురాణంలో చెప్పారు. రాత్రిపూట పెరుగు తినడం వల్ల కడుపు వ్యాధులు పెరుగుతాయి. కడుపు వ్యాధులే అన్ని వ్యాధులకు కారణమవుతాయి. అందువల్ల పెరుగును రాత్రిపూట ఆహారంలో తీసుకోకపోవడం మంచిది. కొంతమంది మాంసాహారులు నిలువ ఉంచిన మాంసాన్ని తింటూ ఉంటారు. మీరు నిల్వ ఉంచిన మాంసాహారం తిన్నట్లయితే మీ జీవితం కోసం మీరు అనేక ఇబ్బందులను సృష్టించుకున్నట్టే. ఎందుకంటే నిల్వ ఉంచిన మాంసంలో ప్రమాదకరమైన బ్యాక్టీరియా అభివృద్ధి చెందుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు దీనిని తింటే ఆ బ్యాక్టీరియా మీ కడుపులోకి చేరి మిమ్మల్ని అన్ని వ్యాధులతో బాధపడేలా చేస్తుంది. నిల్వ ఉంచిన మాంసాహారం తినకపోవడం మంచిది. జీవితంలో చాలా సమస్యలకు దారితీసే స్త్రీ పురుషులకు శారీరక సంబంధాలపై నియంత్రణ ఉండాలి. ఉదయం లైంగిక సంపర్కం చేయడం లేదా అధిక లైంగిక సంపర్కం పురుషుల జీవిత కాలాన్ని తగ్గిస్తుంది. ఇది కాకుండా ఉదయాన్నే సంబంధాన్ని ఏర్పరచుకోవడం కూడా శరీరాన్ని బలహీనపరుస్తుంది. మీ శరీరం వ్యాధులతో పోరాడే శక్తిని కోల్పోయే సమయం వస్తుంది. యోగులు, ఋషులు యోగా, ప్రాణాయామం, ధ్యానం కోసం ఉదయం సమయాన్ని నిర్ణయించుకుంటారు. తద్వారా ఈ సమయంలో శరీరంలో శక్తి వృద్ధి చేయబడుతుంది. కాబట్టి ఆధ్యాత్మిక జీవనాన్ని అలవాటు చేసుకోవాలి. శ్మశాన వాటికలో మృతదేహాన్ని కాల్చిన తర్వాత మంట నుండి బయటకు వచ్చే పొగ గాలిలో కలిసిపోయి అక్కడ ఉన్న వ్యక్తుల శరీరంపై అంటుకొని అనేక బ్యాక్టీరియాలు ఉంటాయి. అందువల్ల దహన సంస్కారాల వద్ద ఎక్కువసేపు ఉండి అక్కడ నుండి ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేయకముందు అక్కడి నుంచి వచ్చిన తర్వాత బట్టలు ఉతికేసుకోవాలి. ఆ తర్వాత స్నానం చేయాలి. మనిషి శరీరంలోనికి రోగం ప్రవేశించడానికి గల ముఖ్యమైన కారణాలు అతిగా తినుట, ధాతు క్షీణత, మలమూత్ర విసర్జనను తొందర తొందరగా కానివేయుట లేదా ఆపుకొనుట, పగటిపూట నిద్రించుట, రాత్రి జాగరణ. వీటిలో ఏ ఒక్కటి చాలు శరీరంలోకి రోగం ప్రవేశించడానికి. కాబట్టి అష్టాదశ పురాణాల్లో విష్ణు పురాణం కూడా ఒకటి చెప్పింది. విష్ణు పురాణం వేదాలలో వేదం, శాస్త్రాలలో శాస్త్రం, జ్యోతిష్యంలో ఇతిహాసం, యోగ విద్యలలో యోగ విద్య, కావ్యాలలో కావ్యం, సకలలో ఒక విషయం, సకల జన మనోరంజనం పరమాత్ముడైన శ్రీ మహావిష్ణువు చరిత్ర గల పురాణ సంహిత ఇది. కాబట్టి ఇందులో మానవ జీవన విధానానికి సంబంధించిన అనేక విషయాలు తెలియచేయబడ్డాయి. వచనాశైలిలో ఉండే ఈ పురాణం సర్గ ప్రతిసర్గ వంశ మనమంత్ర వంశాను చరిత్ర అనే పంచ లక్షణాల గురించి తెలియజేస్తుంది. మనసు బ్రహ్మదేవుడు దానిని స్వకీయ బుద్ధి విశేషముతో దక్ష ప్రజాపతికి చెప్పాడు. ఆయన పురుకుతుడనే రాజునకు చెప్పగా ఆ రాజు సర్వస్వతునకు చెప్పాడు. అయితే ఇందులో మానవ జీవితానికి సంబంధించిన అనేక విషయాలు తెలియజేశారు. మానవులకు స్నానం అనేది చాలా ముఖ్యం. అయితే అతిగా చేస్తే అనార్థాలకు దారితీస్తుంది. ఎక్కువసార్లు స్నానం చేయడం వల్ల అనారోగ్యానికి గురికాక తప్పదు. సాధ్యమైనంత త్వరగా ముగించడానికి ప్రయత్నం చేయాలి. రాత్రి సమయాల్లో కొన్ని విషయాలను విష్ణు పురాణం నిషేధించింది. ఎందుకంటే భూమిపై సృష్టి ఖచ్చితంగా విశ్వోద్భవ ప్రణాళికలో భాగంగా ఉంటుంది. రాత్రిపూట రహదారులను దాటకూడదు. సామాజిక అంశాల ఉనికి ఎక్కువగా ఉంటుందని బలంగా నమ్ముతారు. దీనివల్ల సామాన్య మానవుడు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. శ్మశానాలను రాత్రివేళలో సందర్శించరాదు. ఇక్కడ ఎప్పుడూ ప్రతికూల శక్తులు క్రియాత్మకంగా ఉంటాయి కాబట్టి దీనివల్ల శరీర వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడుతుంది. అలాగే ఈ ప్రదేశంలో పీల్చే గాలి ఆరోగ్యం, ఊపిరితిత్తులకు హాని కలిగిస్తుంది.
చెడు ప్రవర్తన, క్రూరమైన ఆలోచనలు కలిగి వారికి దూరంగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు రాత్రి వేళలో తమ కార్యకలాపాలను సాగిస్తూ ఉంటారు. ఎప్పుడూ దూరంగా ఉండాలి. నిద్ర తక్కువైనా లేదా ఎక్కువైనా ప్రమాదమే. దీనివల్ల అనేక సమస్యలు తలెత్తే ఆస్కారం ఉంటుంది. నిద్రపోయే సమయం, మేల్కొనే సమయాన్ని ఒకసారి పరీక్షించుకోండి. విష్ణు పురాణం ప్రకారం బ్రహ్మముహూర్తంలో మేల్కోవాలి. గరుడ పురాణం ప్రకారం మనిషి భూమిపై చేసే ప్రతి కర్మనకు ఫలం అతను చనిపోయిన తర్వాత అతనికి ఇవ్వబడుతుంది. మనిషి మరణం తర్వాత స్వర్గం లేదా నరకం అనేది చేసే ప్రతి కర్మ పైన ఆధారపడి ఉంటుంది. మనం మంచి పని చేస్తే తర్వాత అంతా మంచే జరుగుతుందని నమ్మాలి. ఇతరులకు మంచి చేసి ఎవరినీ బాధ పెట్టకపోతే మరణానంతరం స్వర్గం ప్రవేశిస్తుంది, లభిస్తుంది. చెడు పనులు చేసి ప్రతి కర్మకు నరకంలో బాధపడవలసి వస్తుంది. మనిషి చేసే పాపాలకు విధించే శిక్షల గురించి గరుడ పురాణం లోతుగా వివరించారు. అందులో కొన్ని భయంకరమైన శిక్షల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభీపాకం. వేట ఒక ఆట అనుకుని సాధు జంతువులను కిరాత్మకంగా హతమంచి కడుపు నింపుకునే వారిని శిక్షిస్తారు. అనవసరంగా ఇతరులను హింసించి చంపే వారిని కుంభీపాకం ద్వారా శిక్ష పొందుతారు. ఈ నరకం చాలా భయంకరంగా ఉంటుంది. కనకనలాడే రాగి పాత్రలోక ఉంటుంది. పైనుంచి కింద సూర్యుడు, కింద బగ్గుమంటున్న మంటలతో ఆ రాగి కొలిమి విపరీతంగా వేడెక్కి ఉంటుంది. అందులో పాపులను వేసి శిక్షిస్తారు. పురోదకం నరకం. ఆడపిల్లతో శారీరక సంబంధాలు పెట్టుకుని అనుభవించే వారికి ఉపయోగంలో శిక్ష పడుతుంది. బావిలో రక్తం, మానవ విసర్జన, అనేక అసహ్యకరమైన విషయాలు ఉంటాయి. బావిలో వేసి హింసిస్తారు. అంధకూపం. ఇతరులని విధిస్తారు. బాధించే వారికి అంధకూపం శిక్ష విధిస్తారు. క్రిమి భోజనం. క్రిమికీటకాలతో నరకం విధిస్తారు. ఇతరులని క్రిమికీటకాలతో తీరక వదిలేసే వారిని క్రిమి భోజనం శిక్ష విధిస్తారు. విల్పక నరకం. బ్రాహ్మణులు మద్యం సేవిస్తే విల్పక నరకం విధిస్తారు. ఇక తప్తమూర్తి నరకం. బంగారం, వజ్రాలు దొంగతనం చేసేవారికి తప్ప మూర్తి నరకం విధిస్తారు. వైశాసన నరకం. పేదలు ఆకలి దప్పులతో బాధపడుతూ ఉంటే తమ దర్పాన్ని ప్రదర్శించుకోవడానికి విందులు వినోదాలు చేసుకుంటూ అవతలి వారు బాధపడుతుంటే చూసి ఆనందించే దుర్మార్గపు మనసున్న వాళ్ళంతా ఈ నరకానికి వచ్చి పడతారు. పక్షణం ప్రకారం అది కాముకుల భార్యను కట్టు బానిసగా కన్నా నీచంగా చూసేవాళ్ళు తమ ఆధ్యాత్మికను చాటుకోవడానికి వీర్యం తాగించి వాళ్లకు శిక్ష విధిస్తారు. రౌరవ నరకం. శరీరం శాశ్వతమని తన కోసం తన వారి కోసం ఇతరుల ఆస్తిపాస్తులను లాక్కొని అక్రమంగా అనుభవించే వాళ్ళు రౌరవం అనే నరకానికి వస్తారు. వారికి శిక్ష కూడా చాలా కఠినంగా ఉంటుంది. ఇక లాలాభక్షణ నరకం. ఇతరులతో బలవంతంగా అత్యాచారం చేసే వారిని అతి కిరాతకంగా హింసించెదరు.
అసితపత్రవన నరకం. విద్యుత్ ధర్మాలను గాలికి వదిలేసి ఇతరుల పనులలో వేలు పెట్టి వాళ్లను చెడగొట్టే వాళ్ళ అధికార దుర్వినియోగానికి పాల్పడి అక్రమాలు అన్యాయాలలో దిగబడి విధి నిర్వహణలో సక్రమంగా వ్యవహరించని అధికారులు ఈ నరకానికి వస్తారు. విష విషస నరకం. పశుపక్షాదులను హింసించు అలాంటి వారికి విష విషస నరకం విధిస్తారు.